ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ప్రార్థన ద్వారా గొప్ప కార్యాలు జరుగుతాయి. రండి, మీ దుఃఖము సంతోషమగును. జీసస్ హోలీ మినిస్ట్రీస్ వారి.
రోమపత్రిక 5వ అధ్యాయం 5వ వచనము. ఎందుకనగా ఈ నీరీక్షణ మనలను సిగ్గుపరచదు. స్తోత్రము, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఈ నీరీక్షణ మనలను సిగ్గుపరచదు. ఏ నీరీక్షణ? యేసు నందు నీరీక్షణ. చెప్పండి ఏంటి? యేసు నందు నీరీక్షణ మనలను సిగ్గుపరచదు. డబ్బునందు నీరీక్షణ సిగ్గుపరచవచ్చు, జ్ఞానమందు ఉంచిన నీరీక్షణ సిగ్గుపరచవచ్చు, మనిషికున్న టాలెంట్ని బట్టి ఆ టాలెంట్ మీద ఉంచిన నిరీక్షణ సిగ్గుపరచవచ్చు, మనకున్న బలము మనల్ని సిగ్గుపరచవచ్చు, మనం అధికారులందు విశ్వాసం ఉంచితే వారు అది నిరీక్షణ ఉంచితే అది సిగ్గుపరచవచ్చు. మనం దేని యందు నిరీక్షణ ఉంచినా అందులో సిగ్గుపరచబడే పరిస్థితి ఉంటుంది. కానీ యేసునందు నిరీక్షణ ఉంచినప్పుడు యేసునందు నిరీక్షణ ఎన్నడూ సిగ్గుపరచదు. రాజకులు ఒక మాట చెప్పాడు. ఒక అతనికి డబ్బులు అవసరమైతే పొలం తాకట్టు పెట్టాడు. పొలమేనా? పొలం తాకట్టు పెట్టాను. రాజంకులు అన్నా అంట, ఆ వడ్డీ తెచ్చుకుంటావు, ఆ వడ్డీ కట్టలేకపోతే ఆ పొలం అంతా వాడు ఊరకని తీసేసుకుంటాడు, ఎందుకు వచ్చిన ఇబ్బంది, కండను కమ్మేవనుకో డబ్బులు వస్తాయి సమృద్ధిగా, వాటిని కొంత కుటుంబంలో ఉపయోగించిన కొంత దేనికో దానికి వాడుకోవటం ఉపయోగపడుతుంది అన్న అంట. అమ్ముకోవాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా నేను పొలాన్ని విడిపించుకుంటాను అని అన్నాడంట. సరే నీ ఇష్టము అని ఊరుకున్నాడు. కొన్ని రోజులు గడిచిన తర్వాత, కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత, కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ పొలం తాకట్టు పెట్టుకున్న వ్యక్తి రాజంకులతోటి ఒక మాట అన్నా అంట, భలే పార్టీని అప్పగించారు రాజుగారు అన్నాడంట. గట్టిగా స్తోత్రం చెప్పు. భలే పార్టీని అప్పగించారు రాజుగారు అంటే ఏంటి అంటే, అతను పొలం విడిపించుకోకపోగా వడ్డీ కట్టమంటే వడ్డీ కింద ఇల్లు రాసుకో అన్నాడంట. సుందర గారు ఏం రాసుకోమన్నాడు? ఇల్లు రాసుకో అన్నాడంట. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత వడ్డీరా బాబు అంటే పొలం కూడా రాసుకో అన్నాడంట. ఇల్లు రాసి పొలం రాసి మొత్తం రాసేసి మనోడు ఏమీ లేకుండా ఉన్నాడంట. మంచి పార్టీని అప్పగించారు రాజుగారు, మీరు మంచి అన్నంట. ఒక రోజున ఆ వ్యక్తి రాజుగారికి ఎదురు వస్తూ ఉంటే రాజుగారు చూసి అటు నుంచి అటే వెళ్ళిపోయాడంట. అటు నుంచి అటే వెళ్ళిపోయాడు. కారణం ఏంటి?
మంచి సలహా ఇస్తే మంచి సలహా పాటించలేదు. ఎందుకు పాటించలేదంటే ఆ వ్యక్తి సలహా ఇచ్చిన ఆ వ్యక్తి మాట మీద కాకుండా తనకున్న టాలెంట్ ఏదైతే ఉందో, అంటే తను చేసే పని ఏదైతే ఉందో దాని మీద ఆధారపడి, తనకున్న జ్ఞానం మీద ఆధారపడి సలహా ఇచ్చిన వ్యక్తి ముందు ముఖము చూపించడానికి కూడా ముఖము చెల్లక సిగ్గుతో తల వంచుకుని వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. దేవుని బిడ్డలు మాయన్న మనకున్న టాలెంట్ల మీద కానీ మనకున్న జ్ఞానం మీద కానీ మనం ఆధారపడినప్పుడు అవి మనలను సిగ్గుపరచవచ్చు. కానీ యేసునందు విశ్వాసం ఉంచుడు ద్వారా, యేసునందు నిరీక్షణ ఉంచుడు ద్వారా ఏ విశ్వాసి కూడా సిగ్గుపరచబడాల్సిన అవసరం లేనే లేదు. గట్టిగా స్తోత్రం చెప్పండి, దగ్గర స్తోత్రం చెప్పండి, రెండు శిల స్తోత్రం చెప్పండి. దేవుని బిడ్డలమైన మనం ఈ లోకంలో బ్రతుకుతున్నప్పుడు మన నిరీక్షణ అంతా కూడా యేసు మీదనే. నిరీక్షణ అంటే ఆయన వైపు చూడటం. ఎవరి వైపు చూడటం? యేసు వైపు చూడటం, యేసు వైపు చూడటం. యేసు కొరకు ఎదురు చూచుట అన్న మాటే నిరీక్షణ. కాబట్టి దేవుని బిడ్డలమైన మనము దేని వైపు చూడకూడదు. అధికారం వైపు చూడకూడదు, డబ్బు వైపు చూడకూడదు, జ్ఞానం వైపు చూడకూడదు, మనకున్న టాలెంట్ల వైపు చూడకూడదు, మనకున్న బలం వైపు చూడకూడదు. దేని వైపు చూసినా సిగ్గుపడే పరిస్థితి 100కి 100% వస్తూ ఉంది, వస్తూ ఉంది, వస్తూ ఉంది, వస్తూ ఉంది. అది యేసు వైపు మనం కనుక చూస్తూ ఉన్నానుకో సిగ్గుపడాల్సిన పని ఉండదు. చక్కగా అతిశయంతో జీవించే భాగ్యం దొరుకుతుంది. నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. స్తోత్రం. గమనించండి, యేసు వైపు, ఆయన వైపే ప్రతి విషయంలో చూస్తూ ఉంటే మనం ఎన్నడూ సిగ్గుపడము, అతిశయంతో జీవించే భాగ్యం దొరుకుతుంది. ఇట్టి నిరీక్షణ మనకి ఎలా వస్తుంది? ఇట్టి నిరీక్షణ ఎదుటి వాళ్ళకి ఎట్లా వస్తుంది? మనం సిగ్గుపరచబడనక్కర్లేని నిరీక్షణ, మనల్ని ఎన్నడూ సిగ్గుపడని నిరీక్షణ, సిగ్గుపడనీయకుండా కాపాడే నిరీక్షణ మనకు ఎలా వస్తుంది? ఏం చేస్తే వస్తుంది? 119వ కీర్తన 49వ చరణం. స్తోత్రము. నిరీక్షణ ఎలా వస్తుంది? నిరీక్షణ ఎలా వస్తుంది అన్న విషయాన్ని మనం ధ్యానిస్తున్నాం. నీవిచ్చిన మాట వలన నాకు నిరీక్షణ కలిగింది అని. గట్టి స్తోత్రం చెప్పండి, బిగ్గరగా స్తోత్రం చెప్పండి. ఒక వ్యక్తి విశ్వాసం ఎలా వస్తుందంటే దేవుని నోటి మాట ద్వారానే వస్తుంది. ఒక వ్యక్తి నిరీక్షణ ఎలా వస్తుందంటే దేవుని నోటి మాట నుండే వస్తుంది. ఒక వ్యక్తి నిరీక్షణ ఎలా వస్తుంది? ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఆయన వాగ్దానాలు చదువుకుంటూ ఉంటే నిరీక్షణ వస్తుంది. ఏమొస్తుంది? నిరీక్షణ వస్తుంది. ఎట్లా వస్తుంది నిరీక్షణ? రోమపత్రిక 4వ అధ్యాయం 18వ వచ్చింది ఉండోసారి. నీ సంతానము ఎలాగుండునని చెప్పిన దానిని బట్టి తాను అనేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. బా, ఎంత చక్కటి మాట, ఎంత చక్కటి మాట. ఆదికాండం 15వ అధ్యాయం 5వ వచ్చి మనం గమనించినప్పుడు దేవుడని యెహోవా ఏమన్నా అంటే, అబ్రాము నువ్వు బయటికి రాని అబ్రహామును బయటికి తీసుకొచ్చాడు. బయటికి తీసుకొచ్చి నీకు చేతనైతే ఆకాశ నక్షత్రం లెక్కించు, నీ సంతానం అంతగా విస్తరింపజేస్తాను అన్నాడు. గట్టి స్తోత్రం చెప్పండి, బిగ్గరగా స్తోత్రం చెప్పండి. నిరీక్షణకు ఆధారం లేని సమయం అది. నిరీక్షణకు ఆధారం ఏమీ లేదు. నిరీక్షణకు ఆధారం ఏమీ లేదు. నిరీక్షణకు ఆధారము అంటే మనకు బైబిల్ గ్రంథం ఉంది. నిరీక్షణకు ఆధారం చెట్టు ముందా ఇత్తనం ముందా? మాట్లాడాల, గట్టిగా చెప్పండి. ఇత్తనం ముందు అన్నాలో చేతులు పైకి స్తోత్రం చెప్పండి. స్తోత్రం. ఇప్పుడు చెట్టు ముందు అన్నాళ్ళు చేతులు పైకి స్తోత్రం చెప్పండి. బ్రదర్స్, ఏ బ్యాచ్కి నువ్వు సంబంధించినవి? చెట్టు ముందు అన్నాళ్ళు మీ చేతులు పైకి చూపి స్తోత్రం చెప్పండి. పోనీలే, కొద్దిమంది ఉన్నారు దేవుని బిడ్డలు. మా మనము చాలామంది లోకపరంగా చెట్టు ముందా ఇత్తనం ముందా అంటే చెట్టే ముందు అంటారు. ఎందుకని అంటే చెట్టులోంచి పండు వచ్చింది, పండులోంచి విత్తనం వచ్చింది కనుక చెట్టే ముందు అంటారు. రైట్. ఇప్పుడు చెట్టు ఎక్కడి నుంచి వచ్చిందంటే విత్తనంలో నుంచి. ఎక్కడి నుంచి వచ్చింది? విత్తనంలోంచి. చెట్టు ముందు అన్నావు, మరి విత్తనంలోంచి కదా చెట్టు వస్తుంది, చెట్టు ఎట్ట ముందు అయింది అంటాడు ఒకడు. దీని పరిష్కారము అన్యుల దగ్గర, లోకపరమైన వ్యక్తుల దగ్గర లేదు, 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 లేదు.
ఆదికాండం మొదటి అధ్యాయం 11వ వచనంలో ఉంది. 11, 12 వచనం చదవండి ఒకసారి. దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తనలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించును గాక అని పలుకగా ఆ ప్రకారం ఆయన. గట్టి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు విత్తనం ఉందా చెట్టు ముందా? కోటి రూపాయల పందెం పెట్టను. ఇప్పుడు మీ దగ్గరికి ఎవరైతే వచ్చి చెట్టు ముందా విత్తనం ముందా అంటే మీరేమంటారంటే చెట్టే ముందు అని చెప్పండి. కారణం ఏంటంటే మన నిరీక్షణకు ఆధారం ఉంది. మన నిరీక్షణకు ఆధారం ఉంది. ఏంటి మన నిరీక్షణ ఏంటి? బైబిల్ గ్రంథాన్ని మనం చూస్తాం. బైబిల్ గ్రంథాన్ని చూడటమే నిరీక్షణ. మన నిరీక్షణకు ఆధారం ఉంది కాబట్టి మనం ఏం చేస్తాం? చెట్టే ముందు అంటాం, చెట్టే ముందు అంటాం. అన్యుడు ఏమంటాడు? విత్తనంలోంచి చెట్టు వచ్చిందిగా, చెట్టు ఎట్ట ముందు కాదు విత్తనమే ముందు అంటాడు. బెట్టు పెడదామా అన్న, పెడదాను, 1 కోటి రూపాయలు పెట్టాను. పోయేది ఏముంది, వచ్చేది కోటి రూపాయలు. గట్టికి స్తోత్రం చెప్పు, దగ్గరికి స్తోత్రం చెప్పు. 1 కోటి రూపాయలు పందెం పెట్టరు అబ్బాయి అని చెప్పాను. 1 కోటి రూపాయలు పందెం పెట్టు అని చెప్పనని అంటాడు. మొత్తం మీద వాడికి ఉన్న దాంట్లో ఎంత లక్ష, 2 లక్షలు, 3 లక్షలు అంటే కోటి రూపాయలు కోటి రూపాయలు పెడతాడు. పెట్టిన తర్వాత తీస్తారు అందరిని తీస్తారు, పెద్ద మనుషులు అందరూ తీస్తారు. పెద్ద మనుషుల మధ్య ఏం చేస్తాడంటే బైబిల్ గ్రంథం తీసి ఆది కాండం మొదటి అధ్యాయం 11, 12 వచ్చిన చదివి, ఇదిగోరా బాబా చెట్టే ముందు దేవుడు ఆయా జాతుల ప్రకారము విత్తనం ఇచ్చి ఫలవృక్షాలన్నీ మొలిపించునుగాక భూమి అని పలికాడు. భూమిలోంచి సీతాఫలం వచ్చింది, భూమిలోంచి జామ ఫలం వచ్చింది, భూమిలోంచి కమల ఫలం వచ్చింది, భూమిలోంచి మామిడి ఫలం వచ్చింది. ఫలవృక్షాలన్నీ భూమిలో నుంచి నోటి మాట చేత పుట్టాయి అని చెప్పు. శుభ్రంగా ఆడేస్తాను, నీ పేరు మీద రాయించుకో. గట్టి స్తోత్రం చెప్పు, దగ్గర స్తోత్రం చెప్పు. క్రైస్తవుడికి నిరీక్షణ ఉంది. భూమిలోంచి మొక్కే ముందు వచ్చింది, నిరీక్షణ ఉంది. కారణం ఏంటంటే మన దగ్గర బైబిల్ గ్రంథం ఉంది. కారణం ఏంటంటే మనం బైబిల్ గ్రంథాన్ని వింటున్నాం. కారణం ఏంటంటే బైబిల్ గ్రంథాన్ని మనం చదువుతూ ఉన్నాం. కానీ అబ్రహాముకి బైబిల్ గ్రంథం లేదు, బైబిల్ గ్రంథం బోధించేవాళ్ళు లేరు, బైబిల్ గ్రంథం చదువుకోవటానికి అబ్రహాం చేతిలో లేదు, బైబిల్ గ్రంథం చేతిలో లేదు, బైబిల్ గ్రంథం బోధించేవాళ్ళు లేరు, బైబిల్ గ్రంథమే అబ్రహాం కాలంలో లేదు. అలాంటి రోజులై నిరీక్షణకు ఆధారమే లేని రోజుల్లో అబ్రహాము దేవుడని యెహోవా చెప్పిన మాటను బట్టి ఏం చేశాడంటే దేవుని యందు నిరీక్షణ ఉంచాడు అని. గట్టిగా స్తోత్రం చెప్పు.
నిరీక్షణ ఉంచాడు. ఆయన బిడ్డలు ఇస్తాను కూడా బిడ్డలను ఇస్తాడు, ఆకాశ నక్షత్రం విస్తారంగా దీవిస్తాను కూడా దీవిస్తాడు. ఇంకంతే అని ఆయన వైపు చూస్తూ ఉన్నాడు. 25 సంవత్సరాలు, 25 సంవత్సరాలు ఆయన వైపు చూస్తున్నాడు. నిరీక్షణకు ఆధారం లేదు. మనకు నిరీక్షణకు ఆధారం ఉంది. అబ్రహాంకు పిల్లల్ని ఇచ్చాడు కాబట్టి బిడ్డల్ని ఇస్తాడు అబ్బాయి అంటానికి మనకు నిరీక్షణకు ఆధారం ఉంది. అన్నాకు పిల్లలు ఏంటంటే పిల్లలు ఇచ్చాడు కాబట్టి బిడ్డల్ని ఇస్తాడు అంటానికి నిరీక్షణకు ఆధారం ఉంది. ఇస్సాకు పిల్లలు అంటే పిల్లల్ని ఇచ్చాడు కాబట్టి నిరీక్షణకు ఆధారం ఉంది. జకరయ్య ఎలిజబెత్లకి పిల్లలంటే టైంలో పిల్లల్ని ఇచ్చాడు నిండు వృద్ధాప్యంలో, నిరీక్షణకు ఆధారం ఉంది. అబ్రహాంకి ఏ ఆధారం లేని టైంలో అబ్రహాము దేవుని యందు నిరీక్షణ ఉంచాడు. ఎట్లా వచ్చింది నిరీక్షణ? దేవుని మాట హృదయంలోకి ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే నిరీక్షణ హృదయంలో పుట్టింది. ఇంకంత గట్టిగా స్తోత్రం చెప్పు. భూమి ఆయా జాతుల ప్రకారం ఫలాలు ఇచ్చే వృక్షాలను మొలిపించును గాక అని ఎప్పుడైతే మాట పలికాడో ఆ భూమి నుంచి ఫలాలు ఇచ్చే వృక్షాలు ఎలా అయితే భూమి నుంచి బయటకు వచ్చినాయో, ఒక వ్యక్తి హృదయంలో యేసు వాక్కు ఎప్పుడైతే ప్రవేశిస్తుందో ఆ మరుక్షణమే నిరీక్షణ పుడుతుంది. ఆ మరుక్షణమే నిరీక్షణ ఆ వ్యక్తి హృదయంలోకి వస్తుంది. ఆ క్షణమే ఆ వ్యక్తి నిరీక్షణ కలిగిన వాడే జీవిస్తాడు. గట్టిగా స్తోత్రం చెప్పు, బిగ్గరగా స్తోత్రం చెప్పు. నీ కష్టాల్లో, కన్నీళ్ళలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, నిందల్లో, అవమానాలు, సకల ఉపద్రవాల్లో ఎటు చూసిన నిరీక్షణకు ఆధారం లేకపోవచ్చు. యేసు మాట నీ హృదయంలో ఉంటే ఆ మాట ద్వారా నీకు నిరీక్షణ వచ్చి నువ్వు వర్ధిల్లుతావు. గట్టిగా స్తోత్రం చెప్పు, బిగ్గరగా స్తోత్రం చెప్పు, రెండు చేతులు స్తోత్రం చెప్పు. అనేక ప్రార్థనలకు జవాబు ఇచ్చిన నిరీక్షణ ఉంది కాబట్టి, అనేక మంది బిడ్డలు లేని టైంలో వచ్చి బిడ్డలు పొందుకున్నారు కాబట్టి, ఆయన ప్రార్థన ఎల్లప్పుడూ ఆలకిస్తూ ఉన్నాడు గనుక, సహాయం చేస్తున్నాడు గనుక నిరీక్షణకు ఆధారం నాకుంది. కానీ అబ్రహాంకి నిరీక్షణకి ఏ ఆధారము లేదు. ఆధారం లేని టైంలో ఆధారాన్ని కలిగించిందే యేసు మాట. గట్టి స్తోత్రం చెప్పు. ఆయన దేవుడు ఇస్తానన్నాడు కాబట్టి ఇస్తాడు. ఆయన దేవుడు విస్తరింపజేస్తాడు కాబట్టి విస్తరింపజేస్తాడు. ఆయన దేవుడు దీవిస్తాడన్న తర్వాత దీవిస్తాడు. ఇంకంతేని నిరీక్షణ యేసయ్య మాటను బట్టి అబ్రహాము హృదయంలోకి వచ్చింది. కనుక దేవుని బిడ్డలమైన మనం దేవుని వాగ్దానాలన్నీ బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. అదిగో మందిరం చుట్టూరు అన్నీ శుక్రంగా మొన్న జనవరి ఫస్ట్కి ఏం చేసామంటే ఉంచాము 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 ఉంచాము. అటన్నిటిని యేసయ్య మనకెందుకు ఇచ్చా అంటే మన హృదయాల్లో నిరీక్షణ పుట్టించి మనలను వర్ధిల్ల చేయాలని. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఉత్సాహంతో నింపాలని గట్టిగా స్తోత్రం చెప్పండి. ఉల్లాసంతో నింపాలని గట్టిగా స్తోత్రం చెప్పండి. ఆనంద బాష్పాలతో నింపాలని. ఇందాక సుందర గారు సాక్ష్యం చేస్తే కళ్ళ నీళ్ళు పెట్టున్నాడు. ఏ నీళ్ళు అయ్యి? ఆనంద బాష్పాలు అన్నమాట. ఆనంద బాష్పాలు అన్నమాట.
కీడు జరిగితే వచ్చేది కన్నీళ్ళు, మేలు జరిగితే వచ్చేది ఆనంద బాష్పాలు. గట్టిగా స్తోత్రం చెప్పు. నిన్ను నన్ను ఆనంద బాష్పాలతో నింపాలనే యేసయ్య ఏం చేసిన బైబిల్ గ్రంథాన్ని నీకు నాకు ఇచ్చాడు. అందులో ఆయన వాక్కులను ఉంచాడు, ఆశీర్వాదాలు ఉంచాడు, దీవెనలు ఉంచాడు, మేలులు ఉంచాడు, ఉపకారాలు ఉంచాడు. అటన్నిటి మనం వింటూ చదువుకుంటూ ఉంటే మన హృదయాల్లో నిరీక్షణ టన్నులు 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 నివసించింది. ప్రతికూల పరిస్థితులు ఎన్ని వచ్చినా కానీ కృంగిపోము, ప్రతికూల పరిస్థితులు ఎన్ని వచ్చినా కానీ నలిగిపోము, ప్రతికూల పరిస్థితులు ఎన్ని ఉన్నా అటన్నిటిలో యేసు ఉన్నాడు. ఎటువంటి నిరీక్షణ అండి అది. యేసు ఉన్నాడు, యేసు ఉన్నాడు, యేసు ఉన్నాడు. నీ ప్రతికూల పరిస్థితులన్నింటిలో యేసు ఉన్నాడు. నీ కష్టాలన్నింటిలో యేసు ఉన్నాడు. నీ శ్రమలన్నింటిలో యేసు ఉన్నాడు. నీ నిందలన్నింటిలో యేసు ఉన్నాడు. నీ అవమానాలన్నింటిలో యేసు ఉన్నాడు. అబ్రామా, ఈ దేశం వచ్చి 25 సంవత్సరాలు అవుతుంది, బిడ్డలు పుట్టారా అంటే బిడ్డలు పుట్టలేదండి. మరి ఏం దేవుడా, శుభ్రంగా మీ దేశం మీ ఊరు కన్నీళ్ళు పెట్టి ఇక్కడికి వచ్చి పరదేశిగా జీవిస్తున్నావు అంటే యేసయ్య ఇస్తాడండి అంటాడు. గట్టి స్తోత్రం చెప్పండి. ఏమంటాడు? యేసయ్య ఇస్తాడండి అంటాడు అబ్రహాం. కారణం, ఆయన మాట మీద ఉన్న నిరీక్షణ లాంటిది, నిరీక్షణ లాంటిది, నిరీక్షణ లాంటిది. కనుక ప్రౌపిల్లమైన మనం ఒక వ్యక్తికి నిరీక్షణ ఎలా వస్తుందంటే ఆయన మాట ద్వారానే వస్తుంది, యేసయ్య మాట ద్వారానే వస్తుంది నిరీక్షణ. ఆ మాటలో ఉన్న నిరీక్షణే ప్రతికూల పరిస్థితులన్నింటిలో నిన్ను ధైర్యంగా నిలబెడుతుంది. ఆ మాటల్లో ఉన్న నిరీక్షణ అనేకుల హృదయాలు లేక ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. ప్రభు పిల్లంగి లోకంలో బ్రతుకుతున్నప్పుడు బైబిల్ గ్రంథాన్ని చదువు, జాగ్రత్తగా విను, విన్న వాగ్దానం హృదయంలో ఉంచుకో, నిరీక్షణ నీలో వస్తుంది. ఎన్ని ప్రతికూల పరిస్థితులు వచ్చినా నువ్వు కదలకుండా ఉంటావు, యేసు నీతో ఉన్నాడు, ఆయన నీకు సహాయం చేస్తాడు. ఒకటి నిరీక్షణ ఎలా వస్తుంది? ఆయన మాట ద్వారా నిరీక్షణ కలుగుతుంది. రెండవది, దేని ద్వారా మనకు నిరీక్షణ కలుగుతుంది? మత్తయి సువార్త 12వ అధ్యాయం 21వ వచనం. మత్తయి సువార్త 12వ అధ్యాయం 21వ వచనం. ఈయన నామమందు అన్యజనులు నిరీక్షించెదరు. బా, ఎంత చక్కటి మాట అండి. ఈయన నామమందు అన్యజనులందరూ నిరీక్షణ ఉంచెదరు. యెషయా ప్రవచించే ప్రవచనం అనమాట. యెషయా ప్రవచించాడు ప్రవచనాన్ని, మత్తయి దాన్ని వెత్తి రాస్తా ఉన్నాడు. ఈయన నామమందు అన్యజనులు నిరీక్షణ ఉంచెదరు అని. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఎవరైనా యేసు చెప్పండి.
యేసు అన్న మాట ఎవరి చెవునైతే వినపడిద్దో వాళ్ళ హృదయాల్లో ఆటోమేటిక్గా ఆ నిరీక్షణ పుట్టిద్ది. ఇంకంతే. నా కష్టాల్లో ఆయన సహాయం చేస్తాడన్న నిరీక్షణ, నా శ్రమలో నాకు సహాయం చేస్తాడన్న నిరీక్షణ, నాకున్న ఇబ్బందుల్లో సహాయం చేస్తాడన్న నిరీక్షణ, నాకున్న సకల ఉపద్రవాల్లో ఆయన తోడుగా ఉన్నాడు, నాకు సహాయం చేస్తాడన్న నిరీక్షణ యేసు అన్న మాటలో పుట్టింది. యేసు అన్న మాటలో పుట్టింది. అబ్బా, ఆయన మాటే కోటి రూపాయల ముత్యాల మూట. గట్టిగా స్తోత్రం చెప్పండి, బిగ్గరగా స్తోత్రం చెప్పండి. అవును, యేసు అన్న మాట సామాన్యమైంది కాదండి. యేసు అన్న మాట సామాన్యమైంది కాదు. ఆయన నామందు, యేసు అన్న నామమందు అన్య జనులందరూ నిరీక్షణ ఉంచెదరు, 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 ఉంచెదరు. దేవుని బిడ్డలమైన మనం లూకా సువార్త 8వ అధ్యాయం 40వ వచనం అదే జరిగింది. చూడండి ఒకసారి, లూకా సువార్త 8వ అధ్యాయం 40వ వచనం. జన సమూహము ఆయన కొరకు ఎదురు చూచుచుండెను. స్తోత్రము. జన సమూహాలు ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు? సినిమా యాక్టర్ కోసమా? రాజకీయ నాయకులందరూ, జన సమూహాలందరూ ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు? రాజకీయ నాయకుల కోసమా? ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు? యేసు, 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 యేసయ్య కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. యేసయ్య కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. యేసయ్య కోసం ఎందుకు ఎదురు చూస్తున్నారు అంటే యేసయ్యని గురించి వారు విన్నారు గనుక. గట్టిగా స్తోత్రం చెప్పు. 39వ వచనం చూడండి ఒకసారి. 39వ వచనం. అయితే ఆయన, నీవు నీ ఇంటికి తిరిగి వెళ్ళుము, దేవుడు నీకెట్టి గొప్ప కార్యము చేసినో తెలియజేయమని వానితో చెప్పి వాని పంపివేసెను. స్తోత్రము. 2000 దయ్యాలు నోటి మాటతో వెళ్ళగొట్టి, రాళ్ళతో దేహమంతా గాయపరుచుకుంటే ఆ గాయాలను స్వస్థపరిచి వస్త్రహీనమైన జీవితం జీవిస్తుంటే వస్త్రాలనిచ్చి ఆ వ్యక్తిని ఒక మనిషిగా తయారు చేశాడు యేసయ్య. గట్టికి స్తోత్రం చెప్పు. నోటి మాట చేతన ఆ వ్యక్తి బ్రతుకునంతనే బాగు చేశాడు. గట్టికి స్తోత్రం చెప్పు. నోటి మాట చేతన కలవరమంతా తొలగించాడు. గట్టికి స్తోత్రం చెప్పు. నోటి మాట చేతన ప్రశాంతంగా జీవించే భాగ్యం ఇచ్చాడు. గట్టికి స్తోత్రం చెప్పు. నోటి మాట చేతన మనిషిని మనిషిగా జీవింపజేసే భాగ్యాన్ని ఇచ్చాడు ఆయన. ఆయన వెళుతూ ఉంటే ఈ 2000 దెయ్యాలు పోగొట్టుకున్న వ్యక్తి అంటాడు, అయ్యా నేను నీతో కూడా వస్తా, నేను నీతో కూడా వస్తా అంటే, నాతో వస్తే ఏమొస్తుంది? కాదు, కానీ నువ్వు నీ ఇంటికి వెళ్ళి దేవుడు నీకు ఎట్టి కార్యాలు చేసాడు అవన్నీ చెప్పు అన్నాడు. ఇంకంతే. ఆడెళ్ళి యేసయ్య మాట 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 మాట్లాడు వెళ్ళు. ఆ వ్యక్తి విడిచి అన్నాడు, నాలో ఉన్న దురాత్మలన్నీ అట్లా వెళ్ళిపోయినాయి. ఆ దురాత్మలు ఎప్పుడైతే వెళ్ళిపోయినాయో నాకు ప్రశాంతత, నెమ్మది, ఆనందం కలిగి నా దేహం అంతా స్వస్థపరచబడి ఆరోగ్యంగా ఉన్నా. చూడండి, ఆయన మాట మాట్లాడాడు. దురాత్మలన్నీ పోయిన తర్వాత ఆయన ఒక జత వస్త్రాలు ఇచ్చాడు. జత వస్త్రాలు దొరుకుని ఇదిగో మీ ముందు నిలబడ్డాను. ఒకప్పుడు నేను ఎలాగున్నాను, ఇప్పుడు ఎలాగున్నాను అంటే ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ యేసునందు నీరీక్షణ కలిగిన వారై ఎదురు చూస్తూ ఉన్నారు. గట్టిగా స్తోత్రం చెప్పు, బిగ్గరగా స్తోత్రం చెప్పు, రెండు చేతుల స్తోత్రం చెప్పు. దేవుని బిడ్డలమైన మనము యేసునందు నిరీక్షణ, యేసు మాట మాట్లాడితే వస్తుంది. యేసునందు నిరీక్షణ ఆయన గురించిన సాక్షులమై జీవిస్తూ ఆ సాక్ష్యాలు చెబుతుంటే వస్తుంది. యేసునందు నిరీక్షణ ఆయన ప్రేమను గురించి మాట్లాడితే వస్తుంది. యేసునందు నిరీక్షణ ఆయన జన్మను గురించి మాట్లాడితే వస్తుంది. యేసునందు నిరీక్షణ ఆయన బోధించే బోధ ద్వారా ప్రతి మనిషికి వస్తూ ఉంది, ప్రతి మనిషికి వస్తూ ఉంది. దేవుని బిడ్డలమైన మనం దేవుని సన్నిధిలో యేసునందు నిరీక్షణ వారికి ఆ వ్యక్తి వచ్చి సాక్ష్యం ఇస్తే వచ్చిందండి. జన సమూహాలంట. చెప్పండి ఏంటి జన సమూహాలు అంటే? ఒక ఊరు ఊరు కదిలేరు. ఆ చుట్టుపక్కల గ్రామాలు ఎంతమంది అయితే విన్నారో వాళ్ళందరూ వచ్చారు. గుంపులు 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 జన సమూహాలు ఆయన దగ్గరకు వచ్చి యాయిరు కుమార్ చచ్చిపోతే బ్రతికించుకున్నాడు. 12 సంవత్సరాల రక్తస్రావ రోగి ఆయన వస్త్రం ముట్టుకుని బాగుపడింది. సకల ఉపద్రవాలు, కష్టాలు, కన్యలు, ఇరుకులు, ఇబ్బందులు ఎన్నైతే ఉన్నాయో అవన్నీ ఆయన దగ్గర వస్తే అవన్నీ వారి నుంచి అలాగూ తొలగిపోయి ప్రశాంతంగా జీవించే భాగ్యం కలిగింది యేసు మాటతోటే, యేసు మాటతోటే, యేసు మాటతోటే. దేవుని పిల్లంగి లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు, దేవుని పిల్లంగి లోకంలో బ్రతుకుతున్నప్పుడు మనతోటి వారు మనలాగే ఉండాలని మనం కూడా కోరుకున్న వారమై ఉండాలి. రాజా, నేడు నాకున్న ఈ బంధకాలు కాక ఈ సభలో ఉన్న వారు నా మాట విన్న ప్రతి ఒక్కడు కూడా నాలాగుండాలని కోరుకుంటున్నాను అన్నాడు. గట్టి స్తోత్రం చెప్పండి, బిగ్గరగా స్తోత్రం చెప్పండి. పౌలు రక్షించబడిన వ్యక్తి, పౌలు పాపాన్ని విడిచిపెట్టిన వ్యక్తి, పౌలు పరిశుద్ధుడిగా మార్చబడిన వ్యక్తి, పౌలు పరలోక రాజ్యం వెళ్ళే వ్యక్తి. కానీ ఆ సభలో ఉన్న వాళ్ళు పాపంలోనే ఉన్నారు, శాపంలోనే ఉన్నారు, చనిపోతే నరకానికి వెళతారు. కనుక తనకున్న కోరిక ఏంటంటే బంధకాలు అంటే చెరసాల బంధకాలు తప్పక అందరూ కూడా నాలాగా రక్షణ పొంది పరిశుద్ధమైన జీవితంతో, పవిత్రమైన జీవితంతో పరలోక రాజ్యంలో బ్రతుకులో ఉండాలని కోరుకుంటున్నాను అన్నాడు. నీకుందా అట్లాంటి కోరిక? నీకుందా అట్లాంటి కోరిక? ఇప్పుడు చెప్పండి, ఎంతమంది ఉంది అట్లాంటి కోరిక? నా ఊర్లో ఉన్న వాళ్ళందరికీ అట్లా ఉండాలని, నా ఇరుగు పొరుగు వాళ్ళందరికీ అట్లా ఉండాలని. పరిశుద్ధంగా జీవిస్తూ యేసే పిల్లలు అంటే అందరు నాలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఉందా మీకు? చెప్పండి, పరిశుద్ధ జీవితం ఉందా? ఆ దెక్కపల్లిలో ఉన్న ఆ వ్యక్తి దెయ్యాలు పోయినవాడు, దేవుడు నీకు ఎట్టి కార్యాలు చేశాడు చెప్పరా బాబు అంటే వాడు పోయి చేతే జన సమూహాలు అంటే గ్రామాల గ్రామాల్లో యేసునందు విశ్వాసం ఉంచి ఆ మరణాన్ని పోగొట్టుకుని, జబ్బులు పోగొట్టుకుని, పాపాలు పోగొట్టుకుని, శాపాన్ని పోగొట్టుకుని పరిశుద్ధమైన పవిత్రమైన జీవితం ఆశీర్వాదాలు పొందుకుని పరలోక రాజ్యం ఉండే భాగ్యాన్ని సంపాదించుకున్నారు.
యేసుని గురించి చెబితే వాళ్ళకి నిరీక్షణ వచ్చింది. ఆ మాటని యేసు అన్నాడు, ఈయన నామందు అనేకులు అన్ని జనులు నిరీక్షణ ఉంచుదురు అన్నాడు. గట్టి స్తోత్రం చెప్పు, బిగ్గరగా స్తోత్రం చెప్పు. అందరు నీలాగా ఉండాలి అని చెప్పి నువ్వు కోరుకున్న వ్యక్తి అయితే, అందరు నీలాగా రక్షణ పొందాలని కోరుకున్న వ్యక్తి అయితే, అందరు నీలాగా పరిశుద్ధ జీవితంలో ఉండాలని కోరుకున్న వ్యక్తి అయితే, అందరు నీలాగా ఆశీర్వదించబడాలని కోరుకున్న వ్యక్తి అయితే, అందరు నాతో కూడా పరలోక రాజ్యం ఉండాలి, పరలోక రాజ్యం రావాలి అని కోరుకున్న వ్యక్తి అయితే నువ్వు యేసయ్య గురించి మాట్లాడతావు. పోతే పైల పాని నరకానికి నాకెందుకు వచ్చిన వాళ్ళు, వాళ్ళు నాతో పరలోకి వస్తే నాకే నష్టం, వాళ్ళు నరకానికి వెళ్తే మంచిది అనుకున్నావా చెప్పు. దేవుని పిల్లలమైన మనం శత్రువు కూడా యేసుని గురించి చెప్పాలి. గట్టి స్తోత్రం చెప్పు, బిగ్గరకి స్తోత్రం చెప్పు. మనం శత్రువు ఎవరు? సైతాను. వాడికి మనం చెప్పాలా, వాడికి మనం చెప్పాలా, వాడికి మనం చెప్పాలి. వాడు వచ్చి ఆ మేలు చేయలేదు, ఈ మేలు చేయలేదు, యేసు ప్రభు నూలు పెట్టి అంటాడు. ఒరే, ఏ మేలు చేయకపోయినా ఆయన నా కొరకు చనిపోయి సమాజుడు మూడు రోజులు ఇచ్చి పరలోక రాజ్యాన్ని ఇచ్చిన దేవుడు, నేను ఆయన ఎందుకు పెడతాను రా సైతానుడు అని చెప్పని వాడికి కూడా చెప్పాలి మనం యేసే గురించి. గట్టి స్తోత్రం చెప్పు, బిగ్గరకి స్తోత్రం చెప్పు. దేవుని బిడ్డలింగి లోకంలో బ్రతుకుతున్నప్పుడు యేసయ్యని గురించి సాక్ష్యం చెబుతూ ఉంటే హృదయంలో నిరీక్షణ పుడుతుంది, నిరీక్షణ పెళ్ళుబుతుంది. జన సమూహాలు యేసయ్య దగ్గరికి వచ్చి ఆయన ఇచ్చే రక్షణ పొందుకొని, ఆయన ఇచ్చే దీవులు పొందుకొని సాక్షులు వర్ధిల్లే భాగ్యం దొరుకుతుంది. ఒకటి, ఆయన నోటి మాట ద్వారా నిరీక్షణ హృదయంలో పుడుతుంది. రెండు, ఆయన గురించి మన సాక్ష్యం మాట్లాడుతూ ఉంటే, సాక్ష్యం ప్రకటిస్తూ ఉంటే, ఆయన చేసిన మేలులు ఉపకారాలు ఇతరులతో పంచుకుంటూ ఉంటే, ఆయన గురించి మాట్లాడుతూ ఉంటే ఎదుటివాళ్ళ హృదయంలో నిరీక్షణ పుడుతుంది. అవే సాక్ష్యాలు మన మైండ్లో ధ్యానిస్తూ ఉంటే మనలో నిరీక్షణ స్థిరపడిపోతుంది. గట్టి స్తోత్రం చెప్పు, బిగ్గర స్తోత్రం చెప్పు. అందరి గురించి ఆలోచించడం మానేసి యేసుని గురించి ఆలోచించడం మొదలుపెట్టు. గట్టి స్తోత్రం చెప్పు. యేసయ్య చేసిన కార్యాలు కావచ్చు, యేసయ్య చేసిన బోధ కావచ్చు, యేసయ్య జీవించిన జీవన శైలి అంతా కూడా మన మనసులో హృదయంలో ఉంచుకొని ధ్యానిస్తూ ఉండాలి. కానీ మన హృదయాల్లో ఆయన యందు నిరీక్షణ స్థిరపరచబడిపోయి మనల్ని ఎవరు కదిలించిన బలంగా ఆయనలో వేరుపారి ఉంటాం. గట్టికి స్తోత్రం చెప్పండి, దగ్గర స్తోత్రం చెప్పండి. కనుక దేవుని బిడ్డలమైన మనం ఆయన యొక్క కార్యాలు, ఆయన బోధ, ఆయన జీవితాన్ని మనం ధ్యానిస్తూ వాటిని ఇతరులతో పంచుకున్న వలసిన వారమై ఉన్నాము. అది గుర్తుపెట్టుకోండి. ఒకటి, ఆయన మాట ద్వారానే మనకు నిరీక్షణ కలుగుతుంది హృదయంలో. రెండోది, ఆయన సాక్ష్యాలు మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు నిరీక్షణ వస్తుంది. ఆ సాక్ష్యాలు ఇతరులతో పంచుకున్నప్పుడు నిరీక్షణ వస్తుంది.
ప్రతి బిడ్డను మీ రక్తంతో కడిగి పరిశుద్ధపరిచి పవిత్రపరిచి పరిశుద్ధమైన పవిత్రమైన జీవితం దయచేసి గొప్ప రక్షణ దయచేయండి. నీ కుమార కుమార్తెలుగా వర్ధిల్లే భాగ్యాన్ని కలిగించి మాయిపోను. రక్షించబడిన ప్రతి విశ్వాసాన్ని దీవించండి. నిన్ను గురించి ప్రకటించే కృపను దయచేయండి.
నీ యందు అనేకులకి నీరీక్షణ కలిగించి నిత్య జీవం నుండి భాగ్యం మీ బిడ్డల ప్రభువా ద్వారా అనేకులకు దయచేసి మీరే మాయం పొందమని యేసయ్య నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి, ఆమేన్.
ప్రార్థనా అవసరతలకై సంప్రదించండి. మా అడ్రస్ జీసస్ హోలీ చర్చ్, పోలిరెడ్డిపాలెం గ్రామం, చిలకలూరిపేట మండలం. Cell number 7780223625.